Macherla పట్టణంలోని కిడ్స్ పాఠశాల వద్ద సీసీ రోడ్డుకి మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఎన్నో సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న రహదారిని శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. రహదారిని త్వరగా పూర్తి చేసేలా అధికారులు చర్యలు చేపట్టాలని తెలిపారు. అదేవిధంగా పట్టణంలోని పలుచోట్ల రహదారులు పూర్తి చేస్తామని తెలిపారు. మంచినీటికై అతి త్వరలోనే పైప్లైన్లు వేసే ప్రక్రియను చేపడతామని తెలియజేశారు.
స్యాద్విసుదా దేవీ వాసకీ బ్రహ్మవర్చస పితॄణాం స్వాత్రన్యకర్మణః దేవీ హిరణ్యగర్భిణీ. ఓం ఆపోహిష్టామయో భువ భూమి.
తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకు కూడా ఒకటే చెప్తున్నాను, కోవర్టు రాజకీయాలు చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే పార్టీని వదిలిపెట్టి స్పష్టంగా వెళ్ళిపోవచ్చు, నష్టమేమీ లేదు. పార్టీని ఎలా అభివృద్ధి చేసుకోవాలో, మరి ఈ ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలో కూడా మాకు బాగా తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ఒక బంగారు బాతు ఈ రాష్ట్రాన్ని మరి కావాలా లేకపోతే బాతుని కోసుకొని తినాలా అని చెప్పేసి ప్రతి తెలుగుదేశం కార్యకర్త కార్యకర్తల నాయకుడు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి అంటున్నా. ఈ గుండ్లపాడులో ప్రత్యక్షంగా పరోక్షంగా పొరుగురులో ఎవరున్నా ఎవరిని కూడా వదిలిపెట్టము, అందరినీ కూడా చట్ట పరిధిలోకి తీసుకొని వస్తాం. తర్వాత ఏం చేయాలో భవిష్యత్తులో ఈ ఈ ప్రాంతంలో ఈ కుహన ఫ్యాక్షన్ రాజకీయాలు చేయాలి అనుకునే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళకి వణుకు పుట్టే విధంగా వాళ్ళ వెనక ఉండే నాయకులకి కార్యకర్తలు కూడా వణుకు పుట్టే విధంగా మరి భవిష్యత్తులో యాక్షన్ ఉండబో ఉండబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.